నాకు కుదరదు. ఏ ఉద్యమం అది?
అదే అసెంబ్లీలో జ్యోతిబా ఫులే విగ్రహం పెట్టాలి, అసెంబ్లీలో జ్యోతిబా ఫులే విగ్రహం పెట్టాలని ఒకటి, 42% రిజర్వేషన్ బీసీ.
42 బీజేపీ మీద ఫైట్ చేయాలి.
అదే దాని మీద చేస్తా,
చేయని ఎవరి పని వాళ్ళు చేయాల్సిందే.
మీరు మద్దతు ఇస్తారా అని అడిగారు.
మేము ఇచ్చే మా మార్గం ద్వారా మేము మద్దతు ఇస్తాం. ఎందుకంటే మీ వాళ్ళ తప్పులు కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు అందులో పోయి మేము పోతే మీరు అప్పుడు చేయని అన్నీ ఇప్పుడు చేయాలని వీళ్ళు అంటారు. మీరు ఉన్నప్పుడు పూలే విగ్రహం గుర్తులేదు, మీరు అప్పుడు ఉన్నప్పుడు ఈ బీసీ దాని మీద ఈ మేరకు కూడా మీరు చేయలేదు, మీరున్నప్పుడు భూములు అమ్మారు. ఇప్పుడు అందుకని ఇప్పుడు అమ్మమని అమ్మటం కరెక్ట్ అంటలేదు నేను. ఇప్పుడు వీళ్ళు ఏదన్నా ఇందా చెప్పా గద్దల్లాగా రెడీగా ఉన్నారు. అదేవిధంగా అప్పులు చేయకూడదు, మీరైతే అప్పులు చేయొచ్చు. చాలా ఉన్నాయి వాళ్ళకి మనం కలవాలంటే, అవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. వస్తే మర్యాదగా రమ్మన్నాం, అది వేరే సంగతి. కానీ వాళ్ళు చేసిన తప్పులన్నీ వల్లనే ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఇబ్బందులు వచ్చినాయి. మీరు పూలే బొమ్మ పెట్టద్దని ఎవరంటే పెట్టాల్సిందే. పెట్టాలంటే దాని సమయం సందర్భం, government will take its own decision. చాలా చేసింది. సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు ఓ దానికి పెట్టారు, అట్లా పెట్టారు. అయితే వీళ్ళు గవర్నమెంట్ చేసే నిర్ణయానికి మేము సపోర్ట్ చేస్తాము. అదేవిధంగా కవిత గారు కానీ లేకపోతే బీఆర్ఎస్ కానీ ఇట్లా మంచి డిమాండ్స్ పెడితే, డిమాండ్స్ మంచి అనుకున్నప్పుడు we say oh yes, definitely we support such demands, but not by allying with those people directly. వాళ్ళతో కలిసి అంత అవసరం లేదని మేము భావిస్తున్నాం. Let her come to our office, let her visit our office, we receive her, nothing will happen. ఆమె సాదరంగా ఆహ్వానిస్తాం, ఎవరినైనా కానీ మా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా సరే సాదరంగా ఆహ్వానిస్తాం. We share tea and we will have some talk together. తర్వాత నమస్కారం పెట్టి ఎవరి దారి వాళ్ళు ఉంటారు. Politically now we are a friendly party to the Congress party. It doesn't mean that we keep quiet for everything they do. It doesn't mean వాళ్ళు ఏం చేసినా మేము అనేది లేదు. Our first priority is public, people. Firstly we are the people friendly party. Later politically we are the Congress friendly party. But at the same time when public issues are there, definitely we take up such issues. ఇప్పుడు ఆర్టీసీ ఉంది, మేము డిమాండ్ చేస్తున్నాం, జెన్కో ఉంది, డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా మేము ultimately our friends, our allied people are public. Okay, thank you.